వాసులో రౌండ్ అయింది టీషర్ట్.
వెంకటరమణ గారు చేసే ఫోన్.
చేశారా? చెప్పు. నమ్మగా.
Journalist Krishnaraju, journalist Krishnaraju, journalist Krishnaraju, journalist Krishnaraju. Sakshi పేపర్ని, సాక్షి పేపర్ని, మహిళల పట్ల అసభ్య డిబేట్లు చేపిస్తున్న సాక్షి పేపర్ని, విలువలేని జర్నలిజం చేస్తున్న సాక్షి పేపర్ని, విలువలేని జర్నలిజం, విలువలేని జర్నలిజం, మహిళలపై అసభ్యకరమైన వ్యాఖ్యలు చేసిన సాక్షి పేపర్, రైతులు అమరావతి మహిళలను అసభ్యకరంగా Sakshi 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 journalist Krishnaraju, journalist Krishnaraju, journalist Krishnaraju, Sakshi Sakshi paper, Sakshi journalist Srinivas, Kommineni Srinivas,
Sakshi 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 Srinivasarao Srinivasarao Krishnamraju Krishnamraju Sakshi Sakshi.
Down down. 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 Press వాళ్ళ మీద పడిపోతున్నాం మనం.
సరే, ఇటు చూడండి అందరూ. ఓకే.
మరి సాక్షి డిబేట్ సాక్షి డిబేట్లో ఈ శ్రీ కృష్ణరాజు అన్న అతను విలేకరు శ్రీనివాసు వీళ్ళిద్దరు కూడా మాట్లాడతాం మరి అం- అందరం కూడా వినటం జరిగింది. అమరావతి రైతులు అది వ్యభిచార అమరావతి వ్యభిచార రైతులు, ఏ- చుట్టూ కూడా వ్యభిచారులు ఏ, అన్నట్టు ఆయన చిత్రీకరించడం జరిగింది. చెప్పుకుంటే నిజంగా అమరావతి రైతులు వాళ్ళు మహాలక్ష్ములండి, వాళ్ళు బంగారు తల్లులండి వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు భూములు ఇచ్చి ఎన్నో ఎకరాలు ఎకరాలు భూములు ఇచ్చి, పైగా పాదయాత్ర పాదయాత్ర చేసి ఈ దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన వచ్చిన తర్వాత అమరావతి ఎంత చక్కగా ఈ ఐదు పోయిన ఐదు సంవత్సరాలు నిజంగా మా పరిపాలన ఉంటే ఈ పాటికి మొత్తం పూర్తయ్యాయండి. ఈ దుర్మార్గుడి మధ్యలో ఒక్క ఒక్క అవకాశం ఒక్క అవకాశం అనుకుంటా వచ్చి మరి వచ్చాడు, వచ్చి మొత్తం సర్వనాశనం చేశాడు, అమరావతి అంతా నాశనం చేశాడు. ఈ రోజు మళ్ళీ కూటమి ప్రభుత్వం అటు మోడీ గారు అవనివ్వండి, మా చంద్రబాబు నాయుడు గారు అవనివ్వండి, పవన్ కళ్యాణ్ గారు అవనివ్వండి, అందరూ కూడా మళ్ళీ అమరావతి దాన్ని చక్కగా మళ్ళీ శంకుస్థాపన చేసి దాన్ని శుభ్రంగా మరి నిర్మాణం చేస్తుంటే వీళ్ళ కళ్ళు కుట్టి చూడలేక, ఎందుకంటే అమ్మ అయిపోయిందంటే వీళ్ళ అయ్యం ఏం చేయలేకపోయారు కాబట్టి ఇప్పుడు జరుగుతుందని ఏం చేయాలి అర్థం కాక ఇలాంటి వాక్యాలు చేస్తున్నారు. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి. సాక్షి పేపర్ అనేది దరిద్రం అనకూడదు, కానీ అసలు నేను మాట్లాడదాకి అసలు వాళ్ళకి నోరేలా వచ్చిందో అర్థం అవ్వట్లేదండి. ఎంత అమరావతి రైతులు ఎన్ని బాధలు పడ్డారండి వాళ్ళు. పిల్లల్ని ఇల్లు వదిలేసుకొని వాళ్ళు పాదయాత్ర చేసుకొని అది కూడా చేయనీయకుండా కాడకు బొబ్బలు కట్టి, ఆ రోజు చూశానండి నేను ఎక్కడంటే నాయుడుగూడెంలో వాళ్ళతో కూర్చున్నాను, ఒక్కొక్కళ్ళు మేడం చూడండి అని చెప్పి ఇంతంత బొబ్బలు కట్టినాయండి కాళ్ళు. అలాంటి వాళ్ళని మరి ఈ రోజు వీళ్ళు ఇలా మాట్లాడంటే వాళ్ళు విలేకరులేనండి అసలు. ఏదో మాట్లాడంటే కూర్చుంటే ఏది ఉంటే అది అంటారా మీరు? మీ అయాంలో వాగారు, ఇప్పుడు మీ ఆటలు సాగవు. ఇప్పుడు కూటమి వచ్చింది, న్యాయంగా ఉంటుంది ప్రతి వాళ్ళకి. నువ్వు ఒక తల్లికి చెల్లికే నువ్వు న్యాయం చేయలేవు ఉన్నవాడివి. ప్రపంచంలో ఉన్న ఈ ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలకు నువ్వేం చేయగలవు? నువ్వు నువ్వు సరైనోడు అయితే నీ వెనకాల ఉన్న విలేకరులు నాయకులు ఎవరంటే ఎవరైనా మంచి మాటలు వస్తాయి. నువ్వే దుర్మార్గుడు, నువ్వే నువ్వే లేడి, ఆడవాళ్ళకి నువ్వే గౌరవం ఇవ్వవు. కాబట్టి నీ నీ అనుసులు నీ ప్రతి ఒక్కరు కూడా ఇలాగ మాట్లాడుతున్నారు. కానీ ఇప్పుడు నీ ఆటలు సాగవు, నీకు అసలు ఇంకా భవిష్యత్తు అనేది లేదు. భూస్థాపన అయిపోయింది, సమాధి చేసాం అయిపోయింది. ఎందుకు వాగుతున్నారో కూడా ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని బుద్ధి తెచ్చుకొని ఉంటే చాలా మంచిది. ఎందుకంటే ఈరోజు మా చంద్రబాబు నాయుడు గారు ఎంతో గౌరవంగా ఆ రోజు సూపర్ సిక్స్ పథకాలు పెట్టడం జరిగింది. మేము మహాశక్తి ప్రోగ్రాంలో నెల రోజులు కూడా మా మహిళలందరూ కూడా మా రాష్ట్రమే కాకుండా మా జిల్లా ఏలూరు జిల్లాలోని మా నాయకులు నిజంగా లేడీస్ అంతా కూడా ఎంతో ఇదిగా మా మహిళలందరూ కూడా రాత్రులు నిద్ర లేకుండా, మేము చెప్పాలంటే పోలవరం నియోజకవర్గంలో మేము మహాశక్తి ప్రోగ్రాం మా డిమాండ్ ఏంటండి, ఆ వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయాలండి, అరెస్ట్ చేయాలి. ఆ సాక్షి పేపర్లో పిచ్చి పిచ్చి వాగుడు వాగితే ఊరుకునే ఊరుకునేది లేదు. వాళ్ళు అరెస్ట్ చేయాలి, వాళ్ళు జైలు వేయాలి, వాళ్ళు క్షమార్పణ చెప్పాలి. మహిళలందరికీ కూడా వాళ్ళకి క్షమార్పణ చెప్పాలి. అదండి మా డిమాండ్, అదండి
మాట్లాడుకున్న
ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి, భారతీ రెడ్డి ఇద్దరు మీడియా ముందుకు వచ్చి క్షమాపణ.
క్షమార్పణ చేయాలి.
ఈరోజు ఆంధ్రుల కళల రాజధాని అమరావతి. ఈ అమరావతిని జర్నలిస్ట్ కృష్ణరాజు అనే ఒక వ్యక్తి సాక్షి టీవీ డిబేట్లో వేశ్యల రాజధాని అని చాలా నీచాతి నీచంగా అసహ్యంగా మాట్లాడాడు. అంటే ఒక ఆడపిల్లగా నేను ఆ మాట మాట్లాడటానికి కూడా నాకు చాలా ఇబ్బందిగా ఉంది. కానీ ఈ సందర్భంలో చెప్పాల్సిన పరిస్థితి మాకు వస్తుంది. కాబట్టి అంత నీచంగా మాట్లాడిన ఆ జర్నలిస్ట్ కృష్ణరాజు, ఈ సాక్షి టీవీ ఈ సాక్షి టీవీ అనేది భారతీరెడ్డి ఛానల్. మా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సొంత ఛానల్, సొంత ఛానల్లో ఇలాంటి డిబేట్ జరుగుతుంది అంటే జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా ఇ- ఇలాంటి డిబేట్స్ అందులో జరగవు. అంటే జగన్మోహన్ రెడ్డి మహిళలని ఎంత అసహ్యంగా ఏ విధంగా చిత్రీకరిస్తున్నాడు అనేది మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు. ఈరోజు కొమ్మినేని శ్రీనివాస్ అనే ఒక సీనియర్ జర్నలిస్టు, ఒక జర్నలిస్టు మహిళ గురించి అసహ్యంగా వేశ్యల రాజధాని అని మాట్లాడితే అతను దానిని ఖండించటం పోయి వ్యంగ్యంగా నవ్వుతున్నాడు. అతని మీద, ఈ కృష్ణరాజు అనే మీద తగిన చర్యలు ప్రభుత్వం తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ రోజు సాక్షి ఛానల్ కూడా జగన్మోహన్ రెడ్డి ఛానల్ అయ్యుండి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఛానల్లో ఇలాంటి పదాలను ఉపయోగిస్తూ మాట్లాడిస్తూ డిబేట్లు చేపిస్తున్నాడంటే అందుకు కారణం తన మాజీ ముఖ్యమంత్రిగా ఉండి కూడా తన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసినటువంటి కుంభకోణాలన్నీ ఈ రోజు ప్రజల్లోకి ఒక్కొక్కటిగా బయటకు వస్తుంది. ప్రజల దృష్టిని మళ్లించటం కోసం ఎంతకైనా దిగజారిపోతాడనే దానికి, మహిళల్ని ఈ విధంగా మాట్లాడి ఎంతకైనా దిగజారిపోతాడనే దానికి ఇది ఒక్కటే నిదర్శనం. కాబట్టి సాక్షి టీవీ ఛానల్ మీద కూడా, సాక్షి పేపర్ మీద కూడా తగిన చర్యలు తీసుకోవాలి. రాష్ట్రంలో ఈ మన ఆంధ్రప్రదేశ్లో సాక్షి ఛానల్ని, సాక్షి టీవీని కూడా, సాక్షి పేపర్ని కూడా బ్యాన్ చేయాలని మహిళలందరూ కూడా ఈరోజు మా మనోభావాలన్నీ కూడా దెబ్బతిన్నాయి. కాబట్టి అలాంటి పదాలు ఇదివరకు ఇంకా ఎవరు ఇక ముందు కూడా చేయకుండా ఉండాలంటే వీళ్ళని ప్రభుత్వం కఠినంగా శిక్షించాలి. స్ట్రైట్ గా మా డిమాండ్ ఒకటే, సాక్షి పేపర్ని, సాక్షి ఛానల్ని రాష్ట్రంలో నిషేధించాలి. జర్నలిస్టు కృష్ణరాజుని అలాగే కొమ్మినేని శ్రీనివాస్ని ఇద్దరిని కూడా అరెస్టు చేయాలి. తగిన చర్యలు ప్రభుత్వం వారిపైన కఠినంగా తీసుకోవాలని చెప్పి ఈ రోజు మేము సాక్షి పేపర్ వైపు వచ్చాము. అలాగే సిఐ గారికి కంప్లైంట్ కూడా ఇస్తున్నామండి. Thank you.